గోలీ సోడా ఒకప్పుడు మన సంస్కృతిలో భాగంగా ఉండేది. అయితే మార్కెట్లోకి మల్టీనేషనల్ బ్రాండ్స్ రావడంతో గోలీ సోడా కాలక్రమేణా కాలగర్భంలో కలిసిపోయింది. అయితే ఆనాటి జ్ఞాపకాలను మళ్ళీ మన ముందుంచే ప్రయత్నం చేశాడు ఓ అనంతపురం వాసి. గోలీ సోడాను తయారు చేస్తూ మార్కెటింగ్లో ముందు వరుసలో నిలిచాడు. గోలీ సోడాను ఎలా తయారు చేస్తారు అనే అంశంపై ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం నెవర్ ఎండ్ గోలీ సోడా తయారు చేసే ఫ్యాక్టరీలో ఉన్నాం. నెవర్ ఎండ్ గోలీ సోడా తయారీలో ఎన్ని విభాగాలు ఉంటాయి, ఎలా తయారు చేస్తారనే అంశాన్ని ఎండి ఉదయ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోలీ సోడాను తయారు ఎలా తయారు చేస్తారు, ఎన్ని విభాగాలు ఉంటాయి, ప్రధానంగా ఈ విభాగంలో ఎలా మేకింగ్ చేస్తారు,
నా గోలీ సోడా ఫస్ట్ బయట నుంచి వస్తేనే ఇక్కడ అన్లోడ్ చేస్తామన్న. అన్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక సెక్షన్ ఆఫ్ వాషింగ్ ఉంటుంది. ఈ వాషింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి రండి అన్న, ఇది రిన్సింగ్ యూనిట్ అంటారు దీన్ని. ఈ రిన్సింగ్ యూనిట్లో వచ్చేసి మూడు నాలుగు స్టేజెస్ వాషింగ్ జరుగుతుంది అన్నమాట. బాటిల్ ఇన్నర్ అవుటర్ రిన్సింగ్ జరుగుతుంది. సో బాటిల్ ఒకసారి మీరు గమనిస్తే లోపల ఎంత ఫోర్స్తో పోతా ఉంటుందో గమనించవచ్చు అన్న. ఆ ఫోర్స్తో లోపల బయట వాష్ అయిపోయిన తర్వాత మళ్ళీ బాటిల్ ఇక్కడికి వస్తుందన్న. దీంట్లో సోక్ అవుతుంది. దీంట్లో సోకింగ్ అయిన తర్వాత ఒక three to four minutes bottle దీంట్లో సోక్ అవుతుంది. సోక్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఈ బ్రషింగ్ లేక వస్తుందన్న. ఈ బ్రషింగ్ ఏం చేస్తుందంటే లోపల బయట inner surface outer surface wash చేస్తుందన్న. అంటే బాటిల్ మాక్సిమం నైంటీ పర్సెంట్ ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ క్లీన్ అయిపోతుందన్న. ఇక్కడ క్లీన్ అయిపోయినా కూడా మళ్ళీ ఇంకొక స్టేజ్ ఆఫ్ వాషింగ్కి వెళ్తా ఉన్నాం మనం. ఇది ఇంకొక స్టేజ్ ఆఫ్ వాషింగ్ అన్న. ఈ వాషింగ్ వచ్చేసి ఫైనల్ స్టేజ్. మొత్తం ప్లాంట్ అంతా ఆర్ఓ వాటర్తోనే వాడతామన్న. ఎక్కడ నార్మల్ వాటర్ అనేది యూజ్ చేయం. ఆర్ఓ వాటర్ కూడా హీట్ హాట్ వాటర్ అనమాట. ఆడ మీటర్లు కనిపిస్తూ ఉంటాయి కదండి అన్న మీకు, ఆ మీటర్లో హాట్ వాటర్ ఉంటాయి. ఆ మీటర్ నుంచి హాట్ వాటర్ బయటికి జనరేట్ అవుతుంది. మళ్ళీ ఇది ఫైనల్ స్టేజ్ ఆఫ్ రిన్సింగ్. అక్కడ నుంచి నా అక్కడ నాలుగు స్టేజ్లు, తర్వాత స్టోరేజ్, తర్వాత బ్రషింగ్, తర్వాత మళ్ళీ ఫైనల్ స్టేజ్ ఆఫ్ రిన్సింగ్ అన్న. ఇక్కడ ప్రతి ఒక్క బాటిల్ ఇన్స్పెక్ట్ చేస్తారు. ఈ బాటిల్లో ఏమన్నా డస్ట్ ఉన్నా లేకపోతే ఏమన్నా ఏమన్నా ఉన్నా వేస్టేజ్ ఉన్నా ఏమన్నా ఇక్కడ ఫైనల్ స్టేజ్ ఇక్కడికి వెళ్ళిపోతాయి. టోటల్ హాట్ వాటర్ మీరు బాటిల్లో టచ్ చేసినా కూడా చాలా హీట్గా ఉంటుంది బాటిల్. దాని తర్వాత కన్వేయర్ సిస్టంలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ బాటిల్ సిరప్ ఫిల్లింగ్ జరుగుతుంది. అది లోపల చూపిస్తాను. అది ఇది వాషింగ్ ఏ సెక్టర్ అంతా ఇది ఒకటి వస్తుంది అన్న. ఆల్మోస్ట్ ఒక బాటిల్ని మినిమం ఒక టెన్ మినిట్స్ వాష్ చేయడం జరుగుతుంది. మామూలుగా పాతకాలంలో ఏం చేసేవాళ్ళంటే బాటిల్ని చేత్తో వాష్ చేసేవాళ్ళు. నార్మల్గా ఊరినే చేత్తో దొలిపి పెట్టేవాళ్ళు. మనం అట్లా కాకోకుండా మనకు కావాల్సిన మిషనరీ కస్టమైజ్డ్ బాటిల్ ఎక్కువ క్వాలిటీతో మనం క్లీన్ చేసేటట్టు మనం డిజైన్ చేయించుకున్నాం. ఆ డిజైన్ చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్రతి బాటిల్ కొత్త బాటిల్ మాదిరే తయారవుతుంది. ఏ ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా బాటిల్ ఏమైనా డస్ట్ కానీ కెమికల్ కానీ ఏమి వాడం, pure only R O water and hot వాటర్తో బాటిల్ క్లీన్ చేస్తాం. అదే
చెప్పండి, ఇక్కడ ఎలా తయారు చేస్తారు, ఈ విభాగంలో ఎలాంటి పనితీరు ఉంటుంది?
అన్న ఇంతకుముందు మనం చూసినట్టు బాటిల్ అక్కడ వాషింగ్ అయిపోయి ఇక్కడికి వచ్చేస్తుంది అన్న. ఇక్కడ నుంచి కన్వేయర్ సిస్టమ్లోకి ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత దీంట్లో షుగర్ సిరప్ అనేది చేస్తామన్న మేము. చక్కెర అనేది మామూలుగా మామూలు గ్యాస్తో అట్లా కాల్చడం కాకోకుండా మొత్తం సర్టెన్ డిగ్రీ సెంటిగ్రేడ్తో మెయింటైన్ చేస్తూ షుగర్ అనేది దీంట్లో తయారు కావడం జరుగుతుంది. షుగర్ సిరప్ తయారు కావడం జరుగుతుంది. షుగర్ సిరప్ తయారైన తర్వాత ఇది ఫ్లేవర్, షుగర్ సిరప్ ఫ్లేవర్ అనమాట. ఈ ఫ్లేవర్ అనేది దీంట్లో ఫిల్ చేయడం జరుగుతుంది. ప్రతి బాటిల్లోకి ఒకసారి మీరు గమనించవచ్చు. ఉండమ్మా, దీంట్లోకి పట్టమ్మా. అట్లా ఒక సర్టెన్ లెవెల్కి ఒకసారి గమనించవచ్చు మీరు. సేమ్ మనకి ఎంత ఫ్లేవర్ కావాలో మనం బేస్ చేసుకుని అంత ఫ్లేవర్ ఫిల్ చేయడం జరుగుతుందన్న. ఈ దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఫ్లేవర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఫిల్లింగ్ సెక్షన్లోకి వస్తాం మనం. ఫిల్లింగ్ సెక్షన్లోకి వస్తాం. ఫిల్లింగ్ సెక్షన్లో ఇదే కన్వేయర్ బెల్ట్ మీద వెళ్ళిపోయి అక్కడ ఫిల్ అయిపోతుంది గ్యాస్ అనేది. సోడా గ్యాస్ రెండు ఇక్కడ ఫిల్ అయిపోతుంది, దీంట్లో ఫిల్ అయిపోతుంది. అక్కడ మనకి ఏమేమి కావాలో అక్కడే మనం ఫ్లేవర్ మెన్షన్ చేసుకుంటా ఉన్నాం. తర్వాత దీంట్లో సోడా అనేది ఫిల్ కావడం జరుగుతుంది. ఇది దాని తర్వాత వచ్చేసి అన్న ఈ ఈ సెక్షన్ వచ్చేసి గోళీలు ఫిల్ అయిపోయిన తర్వాత గోళీలు పడిపోతూ ఉంటాయి అన్న. లాక్ లాక్ కాక పడిపోయే బాటిల్ అన్ని ఇక్కడ స్టోర్ చేస్తాం, మొత్తం లాకింగ్ అంతా. దీని తర్వాత వచ్చేసి ఇది ప్లాంట్కి అంతా ఆర్ఓ సిస్టమ్ అన్న. ఇది మొత్తం ప్లాంట్కి సంబంధించిన ఆర్ఓ వాటర్ అంతా ఇక్కడ నుంచే పోతుంది. ప్రతి బాటిల్ మనం బయట వాషింగ్ చూసాం కదన్న ఇంతకుముందు, వాషింగ్కి ప్రతి బాటిల్కి ఇక్కడ నుంచే వాటర్ వెళ్తుంది అనమాట. ఇది కూడా నాలుగైదు స్టేజ్ల ఆఫ్ వాటర్లో కూడా సర్టెన్ డిగ్రీస్ మెయింటైన్ చేస్తాం మనం, ఇంతే ఉండాలా అన్నట్టు. సో ఆ డిగ్రీస్ మెయింటైన్ చేయడం వల్లే టేస్ట్ అనేది వస్తుందన్న సోడా. సో ఈ ఈ సెక్షన్ ఇదన్న, ఇది ఆర్ఓ ప్లాంట్. ఆర్ఓ ప్లాంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఈ సెక్షన్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి కన్వేయర్ సిస్టమ్ ఫిల్లింగ్ లైన్ అనమాట. అక్కడ ఇన్స్ అక్కడ బాటిల్ కింద డౌన్ అయిపోయిన తర్వాత ఇక్కడ బాటిల్ ఏమైనా డస్ట్ ఉందా, లేకపోతే బాటిల్లో ఏమైనా బాటిల్కి సంబంధించి లోపల ఏమైనా క్వాలిటీలో ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా, తర్వాత లేబులింగ్ వేయడం, ఏమైనా బాటిల్ పైన స్టిక్కర్ ఉంటుంది కదా అది ఏమైనా పోయిందా లేకపోతే బాగుందా లేదని చెప్పి బాటిల్ని ప్రతి బాటిల్ని ఇన్స్పెక్ట్ చేస్తాం. ఇన్స్పెక్ట్ చేసి ఒకవేళ బాగలేని బాటిల్స్ని ఇట్లా సైడ్ పెట్టేస్తాం, బాగుండే బాటిల్స్ అన్ని ఇదే కన్వేయర్ బెల్ట్ మీద లోపల పంపించేస్తాం. సో ఈ ఈ సిస్టంలో ఇట్లా కన్వేయర్ బెల్ట్ మీద లోపలికి వెళ్ళిపోయి ఇక్కడికి వస్తాయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత bottle hundred to one seventy five degree sorry one seventy five degree సెంటిగ్రేడ్లో bottle heat అయ్యేది జరుగుతుంది. అంటే బాటిల్ పైన ఉన్న బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా కూడా ఆ హీట్ కిల్ కావడం జరుగుతుంది. ఇదే విధంగా ఇట్లా పోతుందండి ఒకసారి. అయిపోయిన తర్వాత ఈ ఈ ఈ బెల్ట్లో నుంచి వచ్చిన తర్వాత ఇది డేట్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్న. ఇక్కడ డేట్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ఇప్పుడు మామూలుగా గోలీ సోడా పూర్వం ఏం చేసేవాళ్ళంటే మామూలుగా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేకోకుండా సేల్ చేసేవాళ్ళండి. ఇది ఎక్స్పైరీ డేటు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ రెండు మెన్షన్ అయిపోతుందన్న. మెన్షన్ అయిపోయి ఎందుకంటే కస్టమర్కి మనం ఆ స్టాండర్డ్స్ ఇస్తేనే మనం సక్సెస్ కాగలం అన్న. సో ఆ స్టోరేజ్ ఇక్కడికి వచ్చేస్తుంది అన్న. మళ్ళీ ఫైనల్ అవుట్పుట్ ఇక్కడికి వచ్చిన తర్వాత బాటిల్ అనేది మళ్ళీ ట్రైల్లోకి పెట్టుకునేసి ట్రైల్ నుంచి స్టోరేజ్ పాయింట్కి వెళ్ళిపోతుంది. ఇదంతా స్టోరేజ్ పాయింట్ అన్న. ఇది ఈ పాయింట్ అంతా స్టోరేజ్ పాయింట్ అన్నది. ఫ్లేవర్ వైజ్ ఇక్కడ స్టోరేజ్ అయిపోతాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఈరోజు విజయవాడ పోవాలన్న, విజయవాడకు ఒక ఆరు వందల ట్రైలు ఇండెంట్ ఉంది. ఆరు వందల ట్రైలు ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రొడక్షన్ తీసేసి ఈవినింగ్ బండి లోడే వెళ్ళిపోతుందన్న. ఇది ఈ స్టోరేజ్ పాయింట్. ఫ్లేవర్ వైజ్ ఇప్పుడు చూడండి, ఇది జింజర్ ఉంది, జింజర్కి ఒక కన్వేర్స్ ఒక ఒక బెల్ట్, ఇది బ్లూబెర్రీ, బ్లూబెర్రీకి ఒక బెల్ట్, లెమన్కి ఒక బెల్ట్. మన దగ్గర అట్లా థర్టీన్ ఫ్లేవర్స్ ఉన్నాయండి. టోటల్ నైంటీ నైన్ ఫ్లేవర్స్ ఉన్నాయి, కానీ పదమూడు ఫ్లేవర్లు రన్నింగ్లో ఉన్నాయి. అదే అన్న అదే. తర్వాత ఇదే సిస్టంలో మొత్తం మన దగ్గర ఫీమేల్ ఎంప్లాయీసే ఉంటారు కదండి అన్న, వాళ్ళు బరువు ఎత్తలేదు. ఒక ట్రే దగ్గర ఇరవై ఐదు ట్రే ఇరవై ఐదు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు కేజీల వరకు వస్తుంది. సో వాళ్ళ కోసమే ఈ కన్వేర్ సిస్టమ్ అన్న. ఈ కన్వేర్ సిస్టమ్ మీద మనం బాటిల్ ప్లేస్ చేస్తే బాటిల్ కానీ ట్రే కానీ డైరెక్ట్ లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిపోతుంది అన్న, అవుట్లోడ్ సిస్టంలోకి. ఈ టైప్ ఆఫ్ టెక్నాలజీ, ఈ టైప్ ఆఫ్ సిస్టమ్ నాకు తెలిసి బహుశా మన ఆంధ్రప్రదేశ్లో కాదు కదన్నా, మన ఇండియాలోనే ఈ టైప్ ఆఫ్ టెక్నాలజీ ఉండదన్న. అంటే మిషన్లు ఉంటాయి, ఫ్యాక్టరీలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి, కానీ ఇంత డిసిప్లైన్గా, ఇంత నీట్నెస్గా, ఇంత వాషింగ్, ఈ క్వాలిటీ మెయింటైన్ చేసే వాళ్ళు ఉండరని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను అన్న.
గోలీ సోడా ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది, ఎలా నిర్వహిస్తున్నారు అనే అంశంపై ఉదయ్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ గోలీ సోడా ఫ్యాక్టరీని తయారు చేయాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది?
అన్న ఇది టూ థౌజండ్ నైన్టీన్లో కోవిడ్ వచ్చినప్పుడు, నా కోవిడ్ టైంలో ఇంట్లో అందరం ఖాళీగా ఉండినామన్న. ఏదో ఒక బిజినెస్ చేయాలా, మంచి బిజినెస్ ఆలోచన చేస్తా అన్నప్పుడు చాలా బిజినెసెస్ ఐడియా వచ్చాయి. దాంట్లో ఒక వచ్చిన ఆలోచన గోలీ సోడా అన్న. ఈ గోలీ సోడా ప్లాన్ చేద్దాం అనుకున్నప్పుడు ఏ ఫ్యాక్టరీలు ఉన్నాయో లేకపోతే ఏమి మనకు అసలు గోలీ సోడా తయారు చేయగలమా అనేది కూడా మనకు తెలియదన్న. దాని మీద దాదాపు ఎట్లా మనకి కోవిడ్ టైంలో ఫ్రీ టైం దొరికింది కదన్న, ఒక one year one and half year బాగా ఫ్రీ టైంలో దీని గురించి స్టడీ చేసాను, బాగా రీసెర్చ్ చేసాం. అసలు దీన్ని తేగలమా, అసలు ఈ టైప్ ఆఫ్ బిజినెస్ని మళ్ళీ జనాలు యాక్సెప్ట్ చేస్తారా, జనరేషన్స్ మారినాయి. దగ్గర దగ్గర అంటే thirty forty years back goli soda ఉండేది, ఇప్పుడు ఆ సెట్ సిస్టమ్ లేదు. Thums Up, Sprite, Coca Cola అంటే ఆ ట్రెండ్కి వచ్చేసినారు. గోలీ సోడా తాగుతారా అని చెప్పి ఆలోచన చేసేవాళ్ళం అన్న. సరే ఒకసారి ప్రయత్నం అయితే చేద్దాం, మనం మన వంతు మరుగున పడిపోయిన గోలీ సోడాని మళ్ళీ బయటికి తీసుకొద్దాము, తెచ్చి జనాలకు అలవాటు చేద్దామనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగిందన్న. స్టార్ట్ చేశాము, మిషనరీ మాన్యువల్ ప్రాసెస్లో స్టార్ట్ చేసామన్న. మాన్యువల్ ప్రాసెస్లో స్టార్ట్ చేసాము, బాగానే యాక్సెప్ట్ చేశారు పబ్లిక్, తాగిన రిపీట్ ఆర్డర్స్ వచ్చాయి. దీన్ని మనం నెక్స్ట్ లెవెల్కి ఎట్లా తీసుకోవాలని చెప్పేసి మళ్ళీ దీని గురించి స్టడీ చేసాం. ఎక్కడ సెర్చ్ చేసినా మిషనరీస్ కానీ లేవు, ఏమీ లేవు. మనం దీన్ని మళ్ళీ ప్రతి ఒక్కటి మనకు నచ్చిన విధంగా బయట మిషనరీస్ తయారు చేసే వాళ్ళు ఉంటారు కదన్న, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మిషనరీ మనకు కావాల్సిన పద్ధతిలో మనకు కావాల్సిన సిస్టంలో రెడీ చేయించుకోవడం జరిగిందన్న.
అంటే మా బిజినెస్ అంటేనే మార్కెట్ రీసెర్చ్ అవసరం. మార్కెట్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు ఎలా మార్కెట్ రీసెర్చ్ చేశారు?
అన్న అన్న రీసెర్చ్ అంటే ఎట్లా అంటే అన్న, ఇప్పుడు అదే గోలీ సోడా లేదు, వేరే బిజినెస్లు చాలా ఉన్నాయి, కూల్ డ్రింకులు రకరకాలు ఉన్నాయి, ఇంకోటి ఇంకోటి ఉన్నాయన్న. కానీ గోలీ సోడా లేదు. లేనిదాన్ని తెస్తేనే కదన్న ట్రెండ్ అయ్యేది. అంటే నేనే కొత్తగా వేరేది ఇన్వెంట్ ఏం చేయలేదు, ఆల్రెడీ ఉన్నదాన్ని మరుగున పడినదాన్ని మళ్ళీ తీసుకొచ్చినాం బయటికి. తీసుకొచ్చి ఇప్పుడున్న జనరేషన్, మీ ఇప్పుడు మన జనరేషన్లో ఇరవై సంవత్సరాల కిందికి పోతే ప్రతి ఒక్కరు గోలీ సోడా తాగింటారు. కానీ ఇప్పుడున్న ట్వంటీ టూ థౌజండ్ బ్యాచ్ వాళ్ళు తాగింటారు గోలీ సోడా అని. సో వాళ్ళకి మళ్ళీ పరిచయం చేయాలన్నట్టు మళ్ళీ కంబ్యాక్ తెప్పించడం అన్న.
ఇప్పుడు మార్కెట్లో చాలా మల్టీనేషనల్ బ్రాండ్స్ ఉన్నాయి, చాలా కంపెనీస్ ఉన్నాయి. వీటి కాంపిటీషన్ తట్టుకొని మార్కెట్లోకి మీరు ఎలా చొచ్చుకొని వెళ్తూ ఉన్నారు?
వాస్తవం మీరు చెప్పడం ఖచ్చితంగా మళ్ళీ ఎంఎన్సీ కంపెనీస్తో పోటీ పడ్డం అంటే ఆషామాషా విషయం కాదన్న. వాళ్ళ దగ్గర విచ్చలవిడిగా డబ్బు ఉంది. ఇన్ని సంవత్సరాలు దగ్గర దగ్గర అంటే వంద సంవత్సరాలు వన్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు మార్కెట్లో సర్వైవ్ అవుతున్నారు, కావాల్సినంత సంపాదించుకున్నారు, ఏం చేసేదానికైనా సిద్ధంగా ఉన్నారన్న వాళ్ళు. కానీ మనదేమేమి మంచి క్వాలిటీ మన ఇండియన్ డ్రింక్, మన లోకల్ డ్రింక్ వచ్చేసి గోలీ సోడా అన్న. ఆ గోలీ సోడాని మార్కెట్లోకి తీసుకోవాలి. నేను నేను తయారు చేయగలను కానీ పబ్లిక్కి తాగు అని చెప్పి చెప్పలేను కదండి అన్న. అదేవిధంగా తయారు చేసి ముందర పెట్టిన ఇది మన ప్రోడక్ట్, ఇది మన ఇండియన్ డ్రింకు, మీరు ఒకవేళ తాగండి, నచ్చితే రిపీటెడ్ ఆర్డర్ రావండి అన్నట్టు నేను అనుకోవడం, ప్రతి ఒక్కరిని వెళ్ళడం, ప్రతి ఒక్కరిని కాంటాక్ట్ అవ్వడం, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని ప్రొవైడ్ చేయడం, మళ్ళీ పబ్లిక్ తాగినారు నచ్చింది మళ్ళీ రిపీటెడ్ ఆర్డర్స్ వస్తాయి. అంతకుమించి వేరే పెద్ద సీక్రెట్ ఏం లేదన్న. క్వాలిటీ మెయింటైన్ చేయడం, స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడం, కస్టమర్స్కి కావాల్సిన విధంగా తయారు చేసి ఇవ్వడం మన ప్రాధాన్యత.
అయితే ఇప్పుడు టెక్నికల్ సపోర్ట్ కావచ్చు, మెషినరీ కావచ్చు, ప్రోడక్ట్ డెవలప్మెంట్ కావచ్చు, ఈ అంశాల్లో మీరు సొంతంగా నిర్ణయం తీసుకున్నారా లేదంటే ఎక్స్పర్ట్ ఒపీనియన్స్ ఏమైనా తీసుకున్నారా?
అన్న నా ఈ మిషనరీకి సంబంధించిన దాంట్లో నాకు ఒక ఐదు మంది హెల్ప్ చేశారండి. నా ఫ్రెండ్స్ దీని మీద కూర్చొని, బయట వాళ్ళు ఎక్స్పర్ట్స్ అంటే దీన్ని ఎక్స్పర్ట్ అసలు మరుగున పడింది దాన్ని అసలు దీనికి ఏం చేస్తామని కూడా అన్నారు. చాలా మందిని కలిసిన అన్న గోలీ సోడా ఎందుకు పెడతావు, గోలీ సోడా ఎవరు తాగుతారు, ఊరకనే ఏదో ప్రశాంతంగా ఉన్నావు మళ్ళీ ఎందుకు అనే టైప్లో అన్నారన్న. మా ఫ్రెండ్స్ ఒక నలుగురు ఐదు మంది కూర్చొని డిస్కస్ చేసామన్న. హరీషు, మహేంద్ర, భువనేషు, ఇట్లా నేను ఇంకొక నలుగురు ఐదు మంది కూర్చొని దీని గురించి డిస్కస్ చేస్తే వాళ్ళే బాగా సపోర్ట్ చేశారన్న. దీని గురించి రీసెర్చ్ చేయడం కానీ, స్టడీ చేయడం కానీ, మిషనరీస్ ఏ టైప్ ఆఫ్ కావాలి కానీ, ఫ్లేవర్ కూడా క్వాలిటీ టెస్టింగ్ ఎట్లా అన్నట్టు వాళ్ళతో ఫస్ట్ డెసిషన్ తీసుకున్నాను అన్న. ఫస్ట్ డెసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ మా కంపెనీకి సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కదన్న. ఆ రోజు మళ్ళీ are and D టీమ్ని రిక్రూట్ చేసుకున్నాం అన్న. మనం are and D flavours మనం ఫిల్ చేసి పంపించడం పెద్ద సంగతి కాదన్న. మన జిల్లాకి, మన రాష్ట్రానికి, ప్రతి ఊరికి కావాల్సిన విధంగా తయారు చేయడం కష్టం అన్న. దాని తగ్గట్టుకు ఒక ఆరు మందిని are and D టీమ్ని రిక్రూట్ చేసుకున్నాం అన్న. Almost thirty thirty five years experience ఉన్న వాళ్ళు ప్రతి ఈ ఫుడ్ బేవరేజెస్ దాంట్లో వాళ్ళే మనకు కావాల్సిన కస్టమైజ్ విధంగా మన ప్రోడక్ట్ని ఈ రోజు ఇంతమంది రోజుకి దగ్గర దగ్గర అంటే యాభై వేల మంది మన సోడా తాగుతున్నారన్న. ప్రతిరోజు యాభై వేల మంది కన్జంప్షన్ చేస్తూ ఉన్నారు. ఒకటితో స్టా ఒకరితో స్టా ఒకరి కూడా లేనప్పటి నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి ఈరోజు యాభై వేల మంది మన బాటిల్ తాగుతూ ఉన్నారు. మన లిక్విడ్ అంటే మనం క్వాలిటీ లేకపోతే తాగరన్న. దగ్గర దగ్గర అంటే పదమూడు ఫ్లేవర్లు మనం మార్కెట్లో సర్వైవల్ అవుతున్నాయంటే it's not an easy thing కదన్న. అదే
ఏ మీ డే ఎలా మొదలవుతుంది? అంటే ఈ ఫ్యాక్టరీ మొదట ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది, ప్రతిరోజు అంటే చివరిగా ఎక్కడ ముగుస్తుంది?
అన్న ఏం లేదన్నా, నా వర్క్ అడుగుతున్నారన్న. నే ప్లాంట్ ఫ్యాక్టరీకి సంబంధించి వర్క్ ఎట్లా స్టార్ట్ అవుతుంది? ఏం లేదన్నా, బాటిల్ మీకు ఇంతకుముందు చూపించా చూడండి అన్న, బాటిల్ బయట నుంచి వస్తాయన్న. బయట నుంచి వస్తేనే ఆ వాషింగ్ సెక్షన్లోకి వెళ్ళిపోతే వాషింగ్లో బాటిల్ అంతా వాష్ అయిపోయిన తర్వాత ఈ రిన్సింగ్ దాంట్లోకి వస్తుందన్న. రిన్సింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సిరప్ ఫిల్లింగ్ అయిపోతుంది, తర్వాత బాటిల్ ఫిల్లింగ్ అయిపోతుంది అన్న. తర్వాత బాటిల్ ఇన్స్పెక్షన్ అనేది జరుగుతుంది. దగ్గర దగ్గర అంటే పద్దెనిమిది ఇరవై మంది కూర్చొని బాటిల్ ఇన్స్పెక్షన్ చేస్తారు. ఆ ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత ఈ కన్వేయర్ సిస్టంలో మొత్తం bottle one seventy degree centigrade హీట్లో bottle heat అయిపోయిన తర్వాత పైన బ్యాక్టీరియా అనేది కిల్ అయిపోతుంది అన్న. దాని తర్వాత బాటిల్ లోడ్ అయిపోతుంది. మళ్ళీ ఏ ఊర్లకు సంబంధించిన ఇండెంట్ ప్రకారం బాటిల్స్ అనేది పంపించడం జరుగుతుందన్న.
అంటే బిజినెస్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డే ఎలా ఉంది, ఈ ఈ రోజుకి ఎలా ఉంది, బిజినెస్లో ఎలాంటి డెవలప్మెంట్ ఉంది?
అన్న బిజినెస్ స్టార్ట్ చేసిన రోజు ఏ విధమైన భయం ఉందో ఈవెన్ టిల్ టుడే అదే భయమే నడుస్తూ ఉందన్న. అంటే బిజినెస్ స్టార్ట్ చేయడం గొప్ప సంగతి కాదన్న, దాన్ని జనాలు దాన్ని యాక్సెప్ట్ చేయడం అనేది పెద్ద గొప్ప సంగతి అన్న. ఏముందన్నా, నలభై లక్షలు ఉంటే ఎవడన్నా వ్యాపారం పెట్టచ్చు అన్న, అది కాదు కదన్న. మార్కెట్లో ఉన్న పబ్లిక్ పల్స్ని పట్టుకోవాలా, వాళ్ళకి కావాల్సిన విధంగా మనం తయారు చేయాలా, వాళ్ళకి వాళ్ళకి ఇష్టపూర్వకంగా మనం తయారు చేసి ఇస్తే కన్నా యాక్సెప్ట్ చేస్తారు. బిజినెస్ అయితే దేవుందయ్యా బాగుపోతా ఉందన్న. ప్రతి ఒక్క జిల్లాలో ఆశీర్వదించినారు, టౌన్లో ప్రతి ఒక్క రెస్టారెంట్ వాళ్ళు నన్ను బాగా సపోర్ట్ చేసినారు. అనంతపురే కాదన్న, వివిధ రాష్ట్రాల్లో వివిధ జిల్లాల్లో ప్రతి ఒక్కరికి నేను పర్సనల్గా ర్యాపో మెయింటైన్ చేస్తాను. పర్సనల్గా తీసుకుంటే ఉదయ్తోనే ప్రోడక్ట్ తీసుకోవాలా, ఉదయ్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తూ ఉన్నారన్న. అదే
అంటే మల్టీనేషనల్ బ్రాండ్స్ కాకుండా లోకల్ మేడ్ గోలీ సోడా కాంపిటీషన్ ఏమైనా ఉందా మీకు?
నాకు నేనైతే ఎప్పుడూ ఒకరికి కాంపిటీటర్ అనుకోనన్నా, నాకు ఒకరు కాంపిటీటర్ అనుకోనన్నా. ఎందుకంటే ఎవరు వ్యాపారం వాళ్ళన్నా ఇప్పటివరకు అయితే నాకు అటువంటి ఇబ్బంది అయితే ఫేస్ కాలేదన్నా. వస్తాయన్న ఫ్యాక్టరీలు మీరు చెప్పినట్టు మామూలుగా ఏ వ్యాపారమైనా కాంపిటీషన్ లేని వ్యాపారం అంటూ ఉండదన్న. ఖచ్చితంగా వస్తాయి, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటా అంటారు, మన వ్యాపారాలు మనం చేసుకుంటాం. ఏం నా నా నాకు నా అదృష్టం ఏమంటేనా క్వాలిటీ మెయింటైన్ చేయడం అన్న. నాకు మంచి స్టాఫ్ ఉన్నారు, మంచి మార్కెటింగ్ టీం ఉంది, మంచి టెక్నికల్ సపోర్ట్ ఉంది, are and D team ఉంది. నా మెయిన్ హార్ట్ ఇదన్న. వాళ్ళు క్వాలిటీ బయటికి తేబోతున్నారు కాబట్టి మనం పబ్లిక్కి ఇంత ధైర్యంగా నేను మీతో మాట్లాడగలుగుతున్నా, ఇంత ధైర్యంగా మీకు చెప్పదలుచుకున్నానన్న. అదే అన్న.
ఇప్పుడు బిజినెస్లో సర్వైవ్ కావాలంటే ఆ మార్కెట్లో ప్రోడక్ట్ను ప్లేస్ చేయడమే కాదు, రిపీట్ ఆర్డర్ని తెచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్.
అవును
ఈ రిపీట్ ఆర్డర్స్ అనేది ఎలా ఉన్నాయి మీ బిజినెస్కు?
నా రిపీట్ ఆర్డర్స్ ఎట్లా వస్తాయంటేనా, మీరు ఎప్పుడైతే క్వాలిటీ మెయింటైన్ చేస్తారో, ఎప్పుడైతే స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారో, ఎప్పుడైతే మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తారో, ఎప్పుడైతే కస్టమర్కి కావాల్సిన విధంగా ప్రోడక్ట్ని తయారు చేస్తారో అప్పుడు ఖచ్చితంగా రిపీటెడ్ ఆర్డర్స్ అయినా అది ఆటోమేటిక్గా వస్తాయన్న. మనం ఏదో వ్యాపారం చేయలే కదా, రూపాయి రెండు రూపాయలు సంపాదించుకోవాలా అని స్టార్టింగ్లోనే దురాశ పడితే రిపీట్ ఆర్డర్స్ అనేది రావన్న. అదే
మీ దగ్గర ఎంతమంది స్టాఫ్ వర్క్ చేస్తూ ఉన్నారు? ఎన్ని రాష్ట్రాల్లో మీరు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు?
మన దగ్గర వచ్చేసి డే షిఫ్ట్ ఒక నలభై ఐదు నుంచి యాభై మంది ఫీమేల్ స్టాఫ్ ఉన్నారన్న. ఒక ఎనిమిది నుంచి పది మంది మేల్ స్టాఫ్ ఉన్నారన్న. Male staff will go for commanding అన్న. ఫీమేల్ స్టాఫ్ అంతా మీరు చూసారు ఇంతకుముందు సెక్షన్లో వాషింగ్ కానీ ఇన్స్పెక్షన్ కానీ ప్లాంట్ నా ప్లాంట్ నడుస్తూ ఉంది అంటే మొత్తం ఫీమేల్ ఎంప్లాయీస్ వల్లే నడుస్తూ ఉందన్న. నాకు నెక్స్ట్ వచ్చేసి డిస్ట్రిబ్యూషన్ డీలర్స్ అన్నారు కదండి అన్న. నాకు మూడు రాష్ట్రాల్లో ఉన్నారన్న, ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ, వివిధ జిల్లాల్లో నాకు డీలర్లు ఉన్నారన్న. వాళ్ళ నుంచి ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, నేను ప్రొడక్షన్ చేసి పంపిస్తూ ఉంటానన్న. అవును
సో ప్రధానంగా మార్కెట్లోకి మీ ప్రోడక్ట్ వెళ్ళింది, మార్కెట్లో ఇప్పుడు చాలామంది టేస్ట్ చేశారు. అంటే అక్కడ మీ డి హోటల్స్ కావచ్చు, డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, ప్రజలు కావచ్చు, వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
అన్న? వాళ్ళ నుంచి ఇంత బాగా రెస్పాన్స్ ఉంది కాబట్టి నేను ఈరోజు ఇంత ప్రోడక్ట్ అన్ని జిల్లాలకి అన్ని రాష్ట్రాలకి తీసుకుపోగలిగినా అన్న. నా ప్రోడక్ట్లో దమ్ము లేకపోతే ఎవడొస్తాడన్న, ఎవడు తాగుతారన్న? ఇప్పుడు ఒకసారి ఇప్పుడు మనం ఏదైనా కొత్త ప్రోడక్ట్ మార్కెట్లోకి వచ్చిందంటే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి కొంటా ఉన్నా, కొన్ని రెండోసారి ఫస్ట్ టైం నచ్చకపోతే రెండోసారి తాగం కదండి అన్న. అదేవిధంగానే ప్రతి ఒక్కరికి నచ్చింది కాబట్టి రోజుకి యాభై వేల మంది మన ప్రోడక్ట్ తాగుతా ఉన్నారన్న. యాభై వేలు is not and small thing. సంవత్సరం ఏందన్న నా కంపెనీ వయసు సంవత్సరం అన్న, సంవత్సరంలో యాభై వేల మంది రోజుకి తాగేటట్టు చేస్తాను అంటే same quality stands for that అంతే అన్న.
ఇప్పుడు మీరు ఒక ఎంటర్ప్రెన్యూర్గా జర్నీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు చాలామంది యూత్ ఎంటర్ప్రెన్యూర్స్ కావాలనే ఒక లక్ష్యంతో ఉన్నారనమాట. అలాంటి వాళ్ళకి మీరు ఏం సలహా ఇస్తారు?
అన్న ఎవరైనా కానీ వ్యాపారం లేక రావచ్చన్నా, వ్యాపారం చేయొచ్చన్న. కానీ వ్యాపారం అనేది నిజాయితీగా చేయాలా, కస్టమర్కి తగినట్టు విధానంగా చేయాలా, డిసిప్లైన్తో చేయాలా, క్రమశిక్షణగా వ్యాపారం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారన్న. వ్యాపారం డబ్బు కోసం చూసుకోకూడదన్న, ఫస్ట్ మనం సెటిల్ కావాలన్నట్టు ప్లాన్ చేసుకోవాలన్న. కస్టమర్కి ఏ విధంగా కావాలా, లేకపోతే మన దగ్గర ఉండే వాళ్ళకి ఏమి కావాలంటే ఫస్ట్ వాళ్ళని ఫోకస్ చేసుకుంటే మనం బిజినెస్లో ఆటోమేటిక్గా సక్సెస్ అవుతామన్న. అదే అన్న.
యూట్యూబ్లో చాలామంది ఈ బిజినెస్ చేస్తే ఇంత లాభం వస్తుంది, ఆ బిజినెస్ చేస్తే అంత లాభం వస్తుంది, కానీ ఒక ఫేక్ ప్రచారం జరుగుతుంటుంది. అంటే ఇలాంటి వాటికి దూరంగా ఉండాలనే యూత్కి ఒక మెసేజ్ ఇవ్వగలుగుతారా?
అన్న యూట్యూబ్లో చూసి, యూట్యూబ్లో మీరు చెప్పినట్టు వాస్తవం అన్న, చాలా రకాల యూట్యూబ్ ఛానల్స్ ఈ విధంగా సప్ చెప్తా ఉన్నారు, మీరు ఈ రోజుకి ఇంత పెట్టండి, ఇంత డబ్బు పొందండి, ఇంత చేయండి, ఇంత నా ఎట్లా వస్తాయని. ఒకవేళ చేసేటట్టుంటే వాళ్ళు చేసుకోవచ్చు కదన్నా. వంద వ్యాపారాలు రోజుకి ఒక వంద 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 బిజినెస్లు అప్లోడ్ చేస్తూ ఉంటారు. అంత ఈజీగా ఉండదు కదన్న ఏ వ్యాపారమైనా కూడా. నోటితో చెప్పేది సులభం అన్న, మార్కెట్లోకి లైవ్లో దిగి తయారు చేసి అమ్ముకో ఉండే సత్తా ఉన్నప్పుడు దిగాలన్న. యూత్కి ఏం చెప్పదలుచుకున్నా అంటే వ్యాపారం చేయండి, కానీ ఎవరో చెప్పినారు కదా అని చెప్పి దాన్ని డెసిషన్ తీసుకోవద్దంటే మీరు లైవ్లో దిగి ప్రతి ఒక్కటి రీసెర్చ్ చేయండి. మెయిన్ థింగ్, డబ్బు ఉంటే వ్యాపారం చేస్తాం అనేది అబద్ధం అన్న. డబ్బు కాదు important, knowledge is very much important అన్న. పబ్లిక్ కావాల్సినది మనం క్యాప్చర్ చేయాలా, పబ్లిక్ దీన్ని తాగుతారా లేదా అని రీసెర్చ్ చేయాలా. ఒకటేసారి కోట్లు కోట్లు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదన్న. స్టార్టింగ్ బేసిక్తో ఇన్వెస్ట్మెంట్ చేసుకొని తర్వాత పెద్ద స్థాయికి పోతే మంచిదని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
మరుగున పడిపోయిన గోలీ సోడాను మళ్ళీ ప్రజలకు అందించాలనే ఆలోచనతోనే గోలీ సోడా తయారీ సంస్థను ప్రారంభించినట్టు ఉదయ్ చెబుతున్నారు. అదేవిధంగా మల్టీనేషనల్ బ్రాండ్స్ మార్కెట్లో ఉన్నప్పటికీ ప్రోడక్ట్ క్వాలిటీ మెయింటైన్ చేయడంతో మార్కెట్లో నిలదొక్కుకోగలుగుతున్నామని ఉదయ్ చెబుతున్నారు. విజువల్ జర్నలిస్ట్ దాదాపీర్తో భరత్ అన.